హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా, ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. చూడటానికి ఇవి మీకు ఎగ్స్ లాగా కనిపిస్తున్నాయి కదా! దీంతో నేనైతే బిర్యానీ చేశానండి. కానీ ఇవైతే ఎగ్స్ కాదు. చాలా టేస్టీగా, యమ్మీగా ఉండే బిర్యానీ అయితే నేను చేశాను. రెస్టారెంట్లో మనం తింటాం కదా! టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది. ఒకసారి మీరు నా వీడియో అయితే చూసి ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవేంటో చూడంగానే అర్థమైపోయింది కదా! బేబీ పొటాటోస్తో నేనైతే బిర్యానీ అయితే చేస్తున్నానండి. చాలా యమ్మీగా, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం పన్నీర్ బిర్యానీ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, మష్రూమ్ బిర్యానీ. ఈసారి అయితే ఇలా బేబీ పొటాటోతో నేనైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. అదైతే మీరు చూసేయండి. ఫస్ట్గా చిన్న చిన్న పొటాటోస్ తీసుకుని ఫస్ట్ మనమైతే ఈ పొటాటోల్ని వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మనమైతే వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఎప్పుడూ ఒకటేలాంటి బిర్యానీలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవైతే దీంట్లో వేసుకోవాలి. ఇలా బేబీ పొటాటోస్తో మనం బిర్యానీ కనుక చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలా డిఫరెంట్గా అనిపించింది టేస్ట్ అనేది. ఇలా పొటాటోస్ అన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకుని 3 అంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వస్తే కనుక మనకి పొటాటోస్ అనేవి బాగా మ్యాష్ అయిపోతాయి కదా. అలా కాకుండా హైలో పెట్టుకుని ఎగ్జాక్ట్గా 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుంది. ఎప్పుడు మనం ఒకటే లాంటివి చేసేస్తూ ఉంటే కనుక బోర్ కొట్టేస్తుంది కదా. ఇలా వాటర్ పోసేసుకుని మనము స్టవ్ మీద పెట్టేసుకుని 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి పొటాటోలు అనేవి మనకి కుక్ అయిపోయి ఉంటాయి కదా. మూత తీసేస్తే చూసారు కదా, 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. మరీ ఎక్కువ కనుక వస్తే మనకి పొటాటోలు అనేవి మ్యాషీ మ్యాషీగా అయిపోతాయి. మనకి అప్పుడు బిర్యానీ టేస్ట్ అనేది బాగోదు. ఇలా వాటర్ అన్నీ వంచేసేసేసుకుని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత పొటాటోల్ని పైన అయితే పీల్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పీల్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఆనియన్స్ అయితే వేసుకుంటాం కదా. దీనికోసం నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకుని అవి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దీంట్లోకి ఒక 2 to 3 table spoon oil వేసుకుని మనము ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. అలా అయితే మనము ఆనియన్స్ని మరీ డీప్ ఫ్రై లాగా అలా ఏం చేయవసరం లేదు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీలోకి మనం ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. డైరెక్ట్గా ఇలా ఆనియన్స్ వేసుకోవటం కన్నా కూడా ఇలా మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, బాగుంటుంది. టేస్ట్ అనేది వెరైటీగా ఉంటుంది.
ఇలా మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఆనియన్స్‌ని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుని ఫ్రై చేశారు అంటే కనుక తొందరగా మాడిపోతే ఆనియన్స్ టేస్ట్ అనేది మారిపోతుంది. అప్పుడు బిర్యానీ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఈ ఆనియన్స్ మనం ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవటం వల్ల టేస్ట్ చెప్పాను కదా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇది బేబీ పొటాటో బిర్యానీ అనే కాదండి, మామూలు మనం చికెన్ చేసుకునేటప్పుడు కూడా ఇలా మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే ఆనియన్స్ అనేవి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మనకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, అవి పక్కన పెట్టేసేసుకుని ఇందాక మనము పొటాటోల్ని వాటర్ని వంచేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా మొత్తం పీల్ చేసేసుకుని పొటాటోస్ని కూడా పక్కన పెట్టుకుని రెడీగా ఉంచేసుకుందాం. అన్నీ మనము రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి ఏంటో చూద్దాము. ఆల్రెడీ మనము ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ అలానే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక 2 to 3 table spoon oil వేసుకుని దాంట్లోకి ఒక half table spoon salt, half table spoon కారం వేసుకుని ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము పొటాటోలు అనేవి బాయిల్ చేసుకుని పీల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవటం వల్ల మనకి పొటాటోలకి సాల్ట్ అలానే కారం అనేది స్పైసెస్ అనేవి దానికి యాడ్ అవుతాయి కదా, అందుకని చెప్పి ఇలా ఒకసారి ఫ్రై చేసుకుని మనము 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని కుక్ చేసాం కదా. చూడటానికి ఇలా చూస్తుంటే మనం ఎగ్ Dum biryani చేస్తున్నట్టు ఉంది కదా, ఇలా మనం పొటాటోలను ఫ్రై చేసి పెడితే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు అవి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోలు వేసుకోవాలి. ఇలా పొటాటోస్ అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక 2 to 3 table spoon పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు మనము ఫ్రెష్ పెరుగు వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే దీంట్లోకి ఒక క్యారెట్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని అది వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఆ తర్వాత దీంట్లోకి గరం మసాలా ఒక 1 టేబుల్ స్పూను, అలానే బిర్యానీ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకుని మనమైతే ముందుగా మ్యారినేట్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా బిర్యానీలోకి మనం వేసుకునేవి, అవి కూడా దీంట్లో అయితే వేసేసుకోవాలి. అన్నీ మనం దీంట్లోనే మ్యారినేట్ చేసి పెట్టేసేసుకుని ఒకటేసారి మనం బిర్యానీ అనేది చేసుకుంటామండి. ఇలా హోల్ గరం మసాలా కూడా అన్నీ వేసేసుకున్నాక దీంట్లోకి పుదీనా, కొత్తిమీర, అలానే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పుదీనాని, కొత్తిమీరను కూడా, కొత్తిమీరను సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కొత్తిమీర అలానే పుదీనా ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసేసుకుని మనమైతే మ్యారినేట్ చేసుకోవాలండి. నేను చూపించినట్టు చేయండి. టేస్ట్ అనేది ఇంకా మనం రెస్టారెంట్లోకి వెళ్ళి పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ తిందాము అని అస్సలు అడగరు. అంతగా టేస్టీగా అంత అద్భుతంగా వస్తుంది. ఒకసారి కనుక మీరు ఇలా చేశారు అంటే కనుక ఎప్పుడు ఒకటేలాంటివి చేసేస్తూ ఉంటే సండే సండే మనకి బోర్ కొట్టేస్తుంది కదా. అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేయండి, టేస్ట్ అనేది యమ్మీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్నాక బాగా కలిపేసేసుకుని ఒక 10 మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక 2 to 3 table spoon oil వేసేసుకుని ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. 3 నుంచి 4 వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని దీన్ని ఒక 2 to 3 minutes మనం అయితే కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇది కుక్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోకి పక్కన మనం ఆల్టర్నేట్గా మనం Dum biryani చేస్తున్నాం కాబట్టి ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి వాటర్ తీసుకుని దీంట్లోకి కూడా హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకోవాలి. ఈ గరం మసాలా కూడా వేసుకుని దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని అలానే పుదీనా కొత్తిమీర వేసుకుని మనం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. Dum biryani చేసేటప్పుడు ఇవన్నీ కనుక మనం యాడ్ చేసుకుంటే రైస్ అంతటికి మనం వేసే స్పైసెస్ అనేవి బాగా పడతాయండి. ఇవన్నీ వేసేసుకుని మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ కనుక వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలానే ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకుంటే మనకి రైస్ అనేది ఎక్కడా కూడా మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. రైస్ అనేది కూడా ఇంకా బాగా లాంగ్గా అవుతుంది, పొడవుగా అవుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు నానపెట్టుకున్న బియ్యం బాస్మతి రైస్ నేనైతే ఒక గ్లాస్ నానపెట్టుకుని పెట్టుకున్నానండి 2 అవర్స్ ముందే. దాంట్లో వాటర్ వంచేసేసుకుని మనకి వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి కదా, బాయిల్ అయిపోయిన వాటర్లోకి ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. ఈ రైస్ వేసుకుని దీన్ని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఎగ్జాక్ట్గా మనం మధ్య మధ్యలో ఏం కదిలించాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో మనం కదిలిస్తే కనుక మనకి రైస్ అనేది విరిగిపోతుంది, మనకి పొడవుగా రాదు బిర్యానీ అనేది. Dum biryani చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఫస్ట్ ఒకసారి రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపితే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని దీన్ని 2-3 పొంగులు వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే చూసారు కదా, బాయిల్ అవుతున్నప్పుడు ఇలా వచ్చేస్తుంది రైస్ అంతా పైకి తేలేసేసేసి. పక్కన మనకి ఇలా పొటాటోస్ కూడా ఇలా కుక్ అయిపోతున్నాయి కదా, దీని మీద మనకి 70% రైస్ అనేది కుక్ అయిపోతుందండి. అలా కుక్ అయిన తర్వాత ఈ రైస్ తీసుకుని వెళ్ళి పొటాటోస్ మీదకి లేయర్ లేయర్గా వేసుకుంటే మనకి సరిపోతుంది.
మనము ముందుగానే పొటాటోస్ని బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి ఇది ఎగ్జాక్ట్గా 15 to 20 minutes మనము సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి Dum biryani అయితే ప్రిపేర్ అయిపోతుందండి. రైస్ కూడా మనకి 70 to 80% మనం ముందుగానే కుక్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనం అందుకని ముందుగానే పొటాటోస్ని ఫస్ట్గా బాయిల్ చేసుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోతుంది. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఇందాక నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పైన వేసుకుని అలానే పుదీనాను కూడా వేసుకుని దీనిపైన 2 to 3 table spoon నెయ్యి, ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. నెయ్యి వేస్తేనే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. దమ్ బిర్యానీకి ఎప్పుడు టేస్ట్ రావాలి అంటే కనుక పైన మనం కనుక ఇలా నెయ్యి వేసుకుని చేస్తే కనుక టేస్ట్ అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని మనకి ప్రెషర్ అనేది బయటికి పోకుండా పైన మనం ఇలా ఒక నాప్కిన్ లాంటిది వేసుకుని దానిపైన మూత పెట్టేసేసుకుని 15 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బేబీ పొటాటో Dum biryani అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా ఎంత అద్భుతంగా ఉంది అంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఎప్పుడు మనం ఒకటేలాంటి బిర్యానీలు చేసుకుని ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే పిల్లలకి కూడా నచ్చుతుంది. పొటాటో అంటే పిల్లలందరికీ బాగా నచ్చుతుంది కదా. మనము పెద్ద పొటాటోస్తో చేయాలి అంటే కనుక మనకి సరిగ్గా కుక్ అవ్వవు. ఇలా అన్ని చిన్న పొటాటోస్తో కనుక చేస్తే ఈవెన్గా ఉంటాయి కాబట్టి ఇలా బేబీ పొటాటోతో Dum biryani అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బేబీ పొటాటోస్ Dum biryani అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం డైరెక్ట్గా అయినా కూడా తినేయచ్చు, లేదంటే కనుక చికెన్ అంటే వెజ్ కర్రీ, పన్నీర్ ఇది ఏదైనా కూడా సైడ్ డిష్గా మనం ఏది చేసి పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. చూసారు కదా, పొటాటో కూడా మనకి కరెక్ట్గా కుక్ అయిపోయింది, మరీ మ్యాషీగా కూడా లేదు. ఇలా కుక్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కనుక మనకి పొటాటోస్ ఉడికిపోయినాయి అంటే కనుక టేస్ట్ అనేది బాగోదు. అందుకని మీరు ఎగ్జాక్ట్గా 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇలా ఎంతో టేస్టీ అయిన పొటాటో బిర్యానీని మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దీంట్లోకి నేనైతే ulavacharu అయితే చేశానండి. ulavacharu కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు మీకు అది కూడా ఈ ulavacharu ఎలా చేయాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా బేబీ పొటాటో బిర్యానీ చేసుకుని దాంట్లోకి ఇలా ulavacharu వేసుకుని తినండి. ఇంకా మీరు ఈ టేస్ట్ని అయితే అసలు అబ్బా ఇన్ని రోజుల నుంచి ఎలా మిస్ అయ్యామా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అనేది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. దీని కాంబినేషన్తో ulavacharu అయితే ఇంకా ఇంకా బాగుంది. ఇప్పుడు ఆ ulavacharu అనేది ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. ఇలా ఒక ulavacharu ప్యాకెట్ తీసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని ముందుగా తిరగమాత వేసుకుని దాంట్లోకి ఒక ఉల్లిపాయ అలానే ఒక టొమాటో వేసుకుని దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో పచ్చిమిర్చి అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. అలానే ఉల్లిపాయ టొమాటో అనేది మనకి బాగా ఫ్రై అయిపోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మీరు పెద్దగా కోసి వేసుకుంటే ulavacharuలో మనం వేసుకుని తినేటప్పుడు బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కోస్తే కనుక తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఇది బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనకి టొమాటో అనేది కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ulavacharu వేసుకుని తినేటప్పుడు మనకి ఆనియన్స్ అనేవి నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా మనకి కుక్ అయితే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలానే కారం మీరు రెండు వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసేసుకుని మనం ulavacharu దీంట్లో వేసేసుకుని ఒక పొంగు రానిచ్చేంత వరకు మనం దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక 5 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ulavacharu అనేది ఇన్స్టెంట్ కదా. మనం ఏంటంటే ఇంట్లో తిరుగుమాత వేసుకుని అప్పటికప్పుడు ఇంకొకసారి మనం కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పి ఇలా చేస్తాము. ఇలా ఉల్లిపాయ టొమాటో అన్నీ ఫ్రై అయిన తర్వాత ulavacharu కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ulavacharu కూడా రెడీ అయిపోతుంది. మనకి baby potato dum biryani ready అయిపోయింది. అలానే ulavacharu కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ కాంబినేషన్తో ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ అనేది బాగుంది అని చెప్పి. ఇప్పుడు ఈ కాంబినేషన్తో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
దీని కాంబినేషన్లో గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా మీరు ఒకసారి వీటిని అయితే చూసేయండి.
గ్రేవీ కర్రీ మేమైతే ఆ రోజు పూల్ మఖానీ అయితే చేశానండి నేను. అది కూడా నేనైతే మీకు చూపిస్తున్నాను phool makhana curry అనేది ఎలా చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ phool makhana curry కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం 2 టమాటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, అలానే చెక్క, లవంగాయ, ఇలాచి, మిరియాలు ఇవన్నీ తీసుకుని ముందుగానే ప్లేట్లో పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇందాక మనము టమాటాలని ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలానే దీంట్లోనే దాల్చిన చెక్క, అలానే ఇలాచి, లవంగాయలు, మిరియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలు అయితే పెద్దవైతే 2 తీసుకోండి సరిపోతాయి, చిన్నవైతే కనుక 3 సరిపోతాయి. ఇలా ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మీరు ఉల్లిపాయలని టమాటాలని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రాసెస్ అంతా చేయండి.
అప్పుడు మనకి కర్రీ అనేది పాడవకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మనకి మాడిపోతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలా మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి టమాటాలు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇంకొక 2 మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు టమాటాలు ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని అయితే మనము పేస్ట్ లాగా చేసుకుంటామండి. ఈ ఉల్లిపాయ టమాటాలు అనేవి. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఈ గ్రేవీ కర్రీ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే మీకు ఇది కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఇలా చల్లారిన తర్వాత దాంట్లోకి అల్లం చిన్నులపాయలు కూడా వేసుకుని మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ వేసుకుని ఇలా అయితే వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీరు పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇందాక మనము టమాటాలు అవి వేయించిన ప్యాన్ ఉంది కదా, సేమ్ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర కూడా వేసుకుని మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మీరు కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక 5 to 10 మినిట్స్లో మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మనకి కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే మీ టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే ధనియాల పౌడరు, అలానే గరం మసాలా, ఇవన్నీ వేసుకుని మీరు మొత్తం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అన్నీ మీ టేస్ట్కి తగ్గినట్టు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసేసేసుకుంటే సరిపోతుంది. ఈ పూల్ మఖానీ అనేది మామూలుగా కొంతమందికి తినడానికి ఇష్టపడరు కదా, ఇలా నేను చూపించినట్టు చేయండి. phool makhani curry అనేది ఒకసారి మీరు ఇలా నా వీడియో చూస్తూ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పూల్ మఖానీ అంటే ఇష్టం లేకపోతే ఇలా చేసి కనుక పెట్టండి, వాళ్ళు ఈ కూరకైతే ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా. తర్వాత దీంట్లోకి మనము మామూలుగా క్రీమ్ ఉంటే క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇలా జీడిపప్పు పౌడర్ చేసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని సేమ్ మనకి క్రీమ్ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఇలా మనము గ్రైండ్ చేసుకుని వేసుకుంటే సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. ఇలా వేసుకుని పెరుగు గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, క్రీమ్ కలర్లో ఉంది కదా. ఇప్పుడు మనము ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకుంటే సరిపోతుంది. అచ్చం మనము క్రీమ్ అయితే యాడ్ చేస్తారు కదా బయట Restaurant లో వచ్చేసి, మన దగ్గర అప్పటికప్పుడు క్రీమ్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇలా మీరు జీడిపప్పులో ఇలా పెరుగు వేసుకుని మీరు గ్రైండ్ చేసుకుంటే సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి, వేరేలా అయితే ఏముండదు, చాలా బాగుంటుంది. ఇలా మీరు జీడిపప్పు అను పెరుగు గ్రైండ్ చేసి యాడ్ చేస్తే phool makhani curry టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము ఎగ్ బిర్యానీలోనే కాదు, ప్లెయిన్ రైస్ ప్లెయిన్ బిర్యానీ చేసుకుని దాంట్లో కూడా వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది ఈ phool makhani curry అనేది. అలానే మనకి పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదైతే వేసాం కదా, కొంచెం సేపు దీన్ని కుక్ అవనిద్దాం. ఈలోపు పక్కన ఇంకో ప్యాన్ తీసుకుని చెప్పాను కదా పూల్ మఖానీని ఫస్ట్ మనమైతే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మీరు ఇలా రోస్ట్ చేసుకోకుండా మీరు కనుక యాడ్ చేస్తే మనకి పూల్ మఖానీ అనేది ఉడకదు, అంత టేస్ట్ కూడా బాగోదు. అందుకని చెప్పి ఇలా మీరు పూల్ మఖానీని ఫస్ట్ అయితే మనము ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ చాలు. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్జాక్ట్ 5 మినిట్స్ మీరు దీన్ని అయితే ఇలా మీరు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 5 మినిట్స్ అయితే సరిపోతుంది. మనకి పాప్కార్న్ వేయించేటప్పుడు ఎలా సౌండ్ వస్తుందో ఇప్పుడు మనకి పూల్ మఖానీ వేయించిన తర్వాత అలా ఒకసారి మనం పూల్ మఖానీని ఇలా రోల్ చేస్తూ ఉంటే మనకి సౌండ్ అనేది వస్తుంది. అప్పటి వరకు మనం ఎగ్జాక్ట్ 5 మినిట్స్ చాలండి పూల్ మఖానీ ఫ్రై అవటానికి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మన గ్రేవీ అయితే కుక్ అవుతుంది కదా, దాంట్లోకి ఇలా పూల్ మఖానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకుని మీరు ఒక 5 to 10 minutes దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రై చేసాం కదా, పూల్ మఖానీ కూడా బాగా కుక్ అయిపోతుందండి. మీరు ఫ్రై చేయకుండా వేస్తే కనుక పూల్ మఖానీ అనేది కుక్ అవ్వదు. మనం తినేటప్పుడు కూడా మన నోటికి పూల్ మఖానీ అనేది గట్టి గట్టిగా తగులుతుంది, సాఫ్ట్గా ఉండదు. అందుకని చెప్పి మీరు కంపల్సరీగా ఇలా మీరు ఫ్రై చేసుకుని అయితే వేసుకోండి. చూసారుగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన phool makhana curry అయితే రెడీ అయింది. మిస్ అవ్వద్దు. టేస్ట్ అనేది చాలా యమ్మీగా, చాలా డిఫరెంట్గా, చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది టేస్ట్ అనేది. ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.